వచ్చినటువంటి అమ్మాయి తను అత్యుత్సాహంతో ఆమె చేసిన పనికి ప్రభుత్వం అనడానికి మీకు ప్రభుత్వం చేసిందా మీరు ఎంతో మంది సినిమా యాక్టర్లతోటి ఆ యాక్టర్లు ఈ యాక్టర్లు ఈ వి ఆ వెంకలు ఆ వంకల్ ఈ వెంకలతోటి వాళ్ళ కోసం హైదరాబాద్ నంతా ఏదోదో చేసినప్పుడు గుర్తుకు రాలే మీకు తెలంగాణ ఆత్మగౌరవం ఈరోజు తప్పుడు మాటలు బంద్ చేయండి ప్రజలు ఎవరు కూడా ఊర్కోరు కాబట్టి సవితమ్మ అబద్దాలకు అంబాసిడర్గా మారకు తెలంగాణ ప్రభుత్వం ఎవరి కాళ్ళు కడిగడానికి సిద్ధంగా లేదు మీలాంటి వాళ్ళు మీ నాయకుల లాంటి వాళ్ళు తెలంగాణ ప్రజలను అణిచిపెట్టి కాళ్ళు కడిగించుకునే చరిత్ర కాళ్ళు మొక్కించుకునే చరిత్ర ఆ కుటుంబాలది ఆ నాయకులది ఆ దురతనాది ఆ దురంకారంది ఆ దురంకారానికి వ్యతిరేకంగానే ఈ తెలంగాణ సమాజం తిరుగుబాటు జెండాను ఎగిరే ఎగిరేసింది కాబట్టి ఇక్కడ నిన్న జరిగిన దాంట్లో కేవలం మేము తెలంగాణ సంస్కృతి గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు బద్దంగానే మేము అక్కడ చేసినాం కాకతీయుల వారసత్వాన్ని కాకతీయుల యొక్క పరిపాలనను రుద్రమాదేవి యొక్క శౌర్యాన్ని పౌరుషాన్ని అక్కడ కళారూపంలో కూడా ప్రదర్శించడం జరిగింది సక్సెస్ అయినందుకు మరి ఓర్వ లేక రకరకాల కామెంట్ చేస్తారు అధికారం పోయిన తర్వాత ప్రజలు గుర్తుకొస్తారు అధికారం పోయిన తర్వాత నీకు ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది ఏం ఆత్మగౌరవం ఉండేనా నీకు ఇవాంక ఏమని ఆమె పట్టుకొని తిరిగి ఆమె కోసం హైదరాబాద్ అంతా నీట్గా చేశారు ఆ రోజు కాబట్టి ఇవాళ అబద్దాలకు అంబాసిడర్గా మారే సవితమ్మ అదే విధంగా బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేసుకోకండి తప్పుడు ప్రచారాలతో మీరు ఇవాళ మీ పరువు మీరే తీసుకుంటారు ముప్పై రెండు మళ్ళీ చెప్తున్న ముప్పై మూడు మందిలో ఒక అమ్మాయి ఆమె కూడా ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి అమ్మాయి ఆమె ఆమె అత్యుచ్చంగా చేసిన తప్ప ప్రభుత్వం ఎక్కడా చేయలేదు